హాయ్, హలో, నమస్తే, వనకం, welcome to my channel Swapna Talks. ఈరోజు అయితే ఫ్రైడే అనమాట. మార్నింగ్ అంతా కూడా వర్క్ అయితే అయిపోయింది. టిఫిన్ ఇడ్లీ చేసేసాను, చట్నీ చేశాను. లాస్ట్ అయితే వెళ్ళిపోయింది స్కూల్కి. ఇంకా బయట అంతా నీట్గా కడిగేసి నేను ఫ్రెష్ అప్ అయ్యేసి నేను టిఫిన్ కూడా తినేసాను. ఇల్లంతా తుడిచేసాము. ప్రస్తుతానికి వర్క్ అంతా అయిపోయింది అనమాట. ఆఫ్టర్నూన్ అయితే బెండకాయ కర్రీ చేయాలి. యా, ఈరోజు ఎలా ఉంటుందో డెఫినెట్గా షేర్ చేస్తాను, చూడండి. So let's get into the video. ఇంకా మార్నింగ్ అయితే వర్క్స్ అన్నీ అయిపోయాయని చెప్పాను కదా, ఇంకా ఈవినింగ్ అయితే స్టార్ట్ చేశాను బ్లాగ్. ఇక్కడ చూసారు కదా, జామకాయ మరీ పండు కాకుండా మరీ కచ్చి కాకుండా మీడియం కలర్లో ఉంటుంది చూడండి. మీడియం కాయ అది చాలా యమ్మీగా ఉంటుంది అనమాట. చూస్తే చాలు అసలు ఇంకా తినకుండా ఉండలేము, అంత యమ్మీగా ఉంటుంది. ఇక్కడ తేంగానే ఇంకా వాష్ చేసుకొని ఆరాంగా ఇంకా నేనైతే ఎంజాయ్ చేస్తున్నాను ఈవినింగ్ స్నాక్స్. 5 o'clock అనమాట. ఇవి వచ్చేసి తెలుసు నేరేడు కాయలు తెలుసు కదా, ఒక 5 అయితే తెచ్చిచ్చారనమాట మా హస్బెండ్ గారు. ఇవి ఇయర్లీ వన్స్ అన్న తినాలి, తింటే మంచిది. అండ్ అలాగే కిడ్నీలో రాళ్ళు రాకుండా ఉంటాయి. ఖచ్చితంగా ఇయర్కి సంవత్సరానికి ఒక కాయ అయినా తినాలి అని అంటుంటారు పెద్దలు. నిజమే అది. మేము ఒకటేంటి చాలా తింటున్నామన్నమాట డైలీ. చూడండి, లావుగా పండు పండుగ యమ్మీగా ఉన్నాయన్నమాట. తిన్న తర్వాత కొంచెం మన నోరైతే వగరైతుంది. ఎనీవే బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, హెల్త్ చాలా మంచిది. అండ్ షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచిదన్నమాట. ఇక్కడ మా హస్బెండ్ చూడండి సోకు సోకు చేస్తున్నారు. వీడియో తీయకు అని అంటున్నారు, బట్ మనం లేదుగా, తగ్గేదేలే, వీడియో తీయద్దు అని అంటే తీసేయాల్సిందే. ఇంకా ఇక్కడైతే నేను నేరేడుకాయలు అయితే తింటున్నాను. చాలా యమ్మీగా బాగున్నాయి అన్నమాట. మీరు కూడా ఇప్పటివరకు తినకపోతే వెళ్ళి తెచ్చుకొని తినేసేయండి. ఇది సీజన్ అన్నమాట. చాలా టేస్టీగా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడైతే ఇంకా మా లాస్ట్కి అయితే ట్యూషన్ అయిపోయింది, ట్యూషన్ టైం అయిపోయింది. ట్యూషన్కి అయితే వెళ్తుందన్నమాట తను. ఇంకా తను ట్యూషన్కి వెళ్ళేసి ఇంకొక రౌండ్ వస్తుంది. ఒకసారి వాష్రూమ్ కానీ ఒకసారి బుక్ మర్చిపోయానని వస్తూ ఉంటుంది అనమాట. అలా వచ్చి చూడండి ఎలా డ్యాన్స్ చేస్తుందో. ఇంకా అలా వెళ్ళేసి వచ్చిన తర్వాత నేనైతే వంట స్టార్ట్ చేస్తాను. వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతకి తనకు homework.
ఇప్పుడైతే 6 o'clock అయిందనమాట. మాకైతే snacks time. Oh my god,
ఇక్కడైతే ఈవినింగ్ స్నాక్స్ టైం అనమాట ఇది.
snacks time. గుగ్గిళ్ళు అనమాట. యాక్చువల్గా గుగ్గిళ్ళు మా మామయ్య చేశారు, చాలా టేస్టీగా చేస్తారనమాట. ఈ గుగ్గిళ్ళు ఇట్లాంటివంటే మా మామయ్యకి చాలా ఇష్టం. యా, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. ఇప్పుడైతే కాకరకాయ ఉల్లికారం చేయబోతున్నాను అండ్ అలాగే ఆకు కర్రీ చేయబోతున్నాను. సో చూసేయండి వ్లాగ్.
హలో అందరికీ, ఆఫీస్కి వెళ్ళినా ఇంట్లో ఉన్న కుకింగ్ అండ్ అలాగే ఇంట్లో వర్క్స్ అయితే మనకి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి లేడీస్కి. సో అదైతే కామనే కదా. అది మన చుట్టుపక్కల వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు గమనించుకొని ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలన్నమాట. అప్పుడే బర్డెన్ అనేది తక్కువ అవుతుంది కదా. సో ఇప్పుడైతే నేను చూసారు కదా, ఇవి 2 వీక్స్ అయిపోతుంది, ఇంకా 2 వీక్స్ నుంచి చేయలేదన్నమాట. అందుకే ఎట్లాగైనా సరే ఈరోజు చేసేయాలి అనేసి కాకరకాయ ఉల్లికారం ఫ్రై లాగా అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది, అది చేస్తున్నాను. చేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను, ఓకేనా? అండ్ అలాగే షూట్ చేయడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమము. ఇప్పుడైతే తొక్కు తీసేసుకుందాం ఈ విధంగా. Vlog కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇక్కడైతే మంచిగా ఏమంటారు తోలంతా తీసేసిన తర్వాతకి ఈ విధంగా అయితే ఒక బౌల్లో వేసుకొని సాల్ట్, టర్మరిక్ వేసి మంచిగా మసాజ్ చేయాలన్నమాట. మసాజ్ చేసేసి ఒక 5 to 10 minutes పక్కకు పెట్టేసేయండి. పక్కకు పెట్టడం వలన ఈ కాకరకాయలో ఏదైతే చేదు వాటర్ అయితే ఉంటుందో అదంతా కూడా మనం సాల్ట్ వేస్తాం కాబట్టి ఆ చేదంతా కూడా వాటర్ రూపంలో కిందకి వచ్చేస్తుంది అనమాట 5 to 10 మినిట్స్లో. అండ్ అలాగే మనం ఈ ఫ్రై చేసినప్పుడు ఏంటంటే చేదు లేకుండా మంచిగా చికెన్ పీసెస్ ఎంత బాగా తింటామో ఈ కాకరకాయలను కూడా అంత యమ్మీగా తినేసేయచ్చు. ఈ విధంగా చేసుకోవాలి. ఈ 10-15 మినిట్స్ లోపు అయితే అక్కడైతే నేను ఆకు కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఏం లేదు, మంచిగా మనం ఏం చేయాలి, ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పోపు గింజలు, కరివేపాకు, ఓకే, తర్వాత అంత వేగిన తర్వాతకి టమాటోస్ వేసుకొని అందులో ఆకు కర్రీ మనం ఏదైతే కట్ చేసి పెట్టుకుంటామో ఆకు కర్రీ వేసేసుకోవాలి. వేసుకొని అందులో వాటర్ పోయకుండా ధనియాల పౌడరు, కారము, ఉప్పు, ఓకే, పసుపు వేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే ఆకు కర్రీ అయిపోతుంది ఒక పక్క. ఇక్కడైతే మనము ఈ కాకరకాయలో స్టఫ్ చేసుకోవడానికైతే ఈ విధంగా అయితే మనము ఆనియన్స్, గార్లిక్, పసుపు, కారము, జీలకర్ర వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకుందాము. అంతే. ఉల్లికారంకి ఈ 5 ఐటమ్స్ అయితే సరిపోతుందన్నమాట. 3, 4, 5, యా 5 ఐటమ్స్. అయితే నేను ఒక మిస్టేక్ అయితే చేశాను, అది మీరు చెయ్యకండి. ఇప్పుడు ఏవైతే ఉన్నాయో కాకరకాయలు అవి నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాతకి ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుంటున్న ఈ ఉల్లికారం వచ్చేసి మనం రోస్ట్ చేసుకోవాలి ముందుగానే. బట్ నేనేం చేశానంటే రోస్ట్ చేసుకోకుండా ఫస్ట్ ఆయిల్లో అవి 2 వీక్స్ అవుతుందని చెప్పేసి ఆయిల్లో ఫ్రై చేసి, హాఫ్ ఫ్రై చేసి ఆ తర్వాత విత్తనాలన్నీ తీసేసి తర్వాత రోస్ట్ చేసుకున్నాను. అలా చేయకండి, బాగా రావన్నమాట. అయితే టేస్ట్ చాలా యమ్మీగా ఉండింది. కాకపోతే ముందుగానే విత్తనాలు తీసుకొని రోస్ట్ చేసుకొని ఒకేసారి ఫ్రై చేసేసుకోవాలి. చేసుకుంటే చాలా టేస్టీగా యమ్మీగా అయితే ఉంటాయి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది కాకరకాయ ఉల్లికారం అనేది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే అబ్బా ఉంటుంది, ఆ మజానే వేరనమాట. మంత్లీ ఒకటైతే పక్కా తినాలి. ఈ చేదు బిటర్ గార్డ్ వల్ల చేదు ఉంటుంది కదా మనకి, కడుపులో ఏమన్నా పురుగులు ఏమన్నా ఉన్నా కానీ ఈ మంత్లీ ఒకసారి తినడం వల్ల ఫ్రెష్ అయిపోతుంది అనమాట స్టమక్ అంతా. ఓకేనా? డెఫినెట్గా ఈ కాకరకాయ ఉల్లికారం ట్రై చేయండి. ఓకే, ఈ విధంగా అయితే నేనైతే ఎంజాయ్ చేసేస్తున్నాను. ఇక్కడ ఆకు టమాటా కర్రీ అండ్ అలాగే కాకరకాయ ఫ్రై చేసుకొని ఎమ్మి ఎమ్మిగా ఎంజాయ్ చేస్తున్నాను. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత లాస్య ఇంకా ట్యూషన్ నుంచి వచ్చేసిన తర్వాతకి తన డిన్నర్ కూడా చేసేసి ఈ విధంగా సమ్ హోంవర్క్ ఉంటే రాసుకుంటూ ఉందన్నమాట. అది ఎక్కడైతే షూట్ చేస్తున్నాను చూడండి ఎంత బిజీగా రాసుకుంటుందో.
నేనైతే హోంవర్క్ చేసుకుంటున్నాను ఇప్పుడు. మా మమ్మీ ఇప్పుడు నాకు వీడియో తీసింది.
ఆఫ్టర్ that
నేను హోంవర్క్ అయితే 1 మినిట్లో కంప్లీట్ చేస్తాను.
తను కొన్ని మాటలు మాట్లాడింది, ఏంటో చూద్దాం.
ఈరోజు అయితే ట్యూషన్కి పోయి లేట్గా వచ్చిన కాబట్టి ఇప్పుడు టైం యాక్చువల్గా 8:21 అవుతుంది. నేను వచ్చింది 7:30కి అయింది. ఇంకా స్టార్ట్ చేసిన రాయడం ఇప్పుడు ఆఫ్ దాంట్లో ఆఫ్ అయిపోయింది అనుకో, అంతే. నేను అన్నం తిని భోజనం చేస్తాను. నేను జల్దీగానే వండుకునేది ఎప్పుడు. ఒక్కొక్కసారి టైం అయ్యిద్ది, ఒక్కొక్కసారి లేట్ వచ్చింది అనుకో, 8కి 7కి అట్లా వచ్చింది అనుకో, మా మమ్మీ అన్నం తినమంటారు. నేను తినేసి 11 o'clock కన్నా 10 o'clock కన్నా కంప్లీట్ ఫాస్ట్ ఒక్కటికి ఇట్లా కంప్లీట్ పెట్టకుండా ఇంకా నేను ఫుల్ రాసేస్తాను. అందుకనే మా మ్యామ్ చాలా స్ట్రిక్ట్, కన్నడ మ్యామ్ చాలా స్ట్రిక్ట్. కన్నడ మ్యామ్ బట్టి మాకు హోంవర్క్ అస్సలు ఇలే, మంచి పని అయింది. హోంవర్క్ ఇచ్చుంటే అంతే కథం, bye bye, good bye, tata Gaya. Kannada చాలా కష్టంలే, అందుకనే కన్నడ ఎక్కువ కష్టం ఉంది. ఒకవేళ నేను కన్నడ రాకపోతే మా మిస్సు కొట్టుండేదే. సరేలే, బాయ్.
చూసారు కదా, వీడియో ఎడిట్ చేసేటప్పుడు చూశాను అనమాట. తన ఏమంటారు, తను ఏమనుకుంటుందో అది స్పీక్అవుట్ చేసిందనమాట, వీడియో షూట్ చేసింది. ఇక్కడ చూశారు కదా, తండ్రి కూతురు ఎలా బాస్మంతులు వేసుకొని ఎంత బుద్ధిహీనులాగా కూర్చొని అక్కడ తను వర్క్ చేసుకుంటున్నాడు. ఇక్కడ తినొచ్చేసి ఏదో వర్క్ చేస్తుందన్నమాట, పెన్స్ కొట్టుకుంటా. చూడ్డానికి చూడ ముచ్చటగా ఉంది కదా, అందుకే వీడియో అయితే షూట్ చేశాను. ఎలా ఉందనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. హోప్ మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share, comment and subscribe to Swapna Talks. Until then take care, bye, have nice day, keep watching my channel. Tata, bye.